ఎట్టకేలకు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పోలీసులకు చిక్కారు. గోవాలో పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం టీవీ నైన్ చేతిలో Jani Master remand report remand report ఉంది. జానీ నేరాన్ని అంగీకరించినట్లుగా ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు. దురుద్దేశంతోనే ఆమెని అసిస్టెంట్ గా చేర్చుకున్నారు జానీ అని పోలీసులు ఆ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవైలో ముంబైలోని హోటల్లో బాధితురాలిపై లైంగిక దాడి జరిగిందని, లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలి వయసు పదహారేళ్లని చెప్తున్నారు. నాలుగేళ్లుగా బాధితురాలిపై అనేక సార్లు లైంగిక దాడికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. జానీ భార్య కూడా బాధితురాలిని బెదిరించింది అంటున్నారు. పోలీసులు జానీ మాస్టర్ ను కస్టడీకి కోరబోతున్నారు నార్సింగ్ పోలీసులు. జానీ మాస్టర్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది ఉప్పర్పల్లి కోర్టు. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో జానీ మాస్టర్ ఉన్నారు. బెయిల్ కోసం రంగారెడ్డి జిల్లా కోర్టుని ఆశ్రయించారు జానీ మాస్టర్. ఇక జానీ మాస్టర్ పై పోక్సో యాక్ట్ కింద కూడా కేసు నమోదు కావడంతో అక్టోబర్ థర్డ్ వరకు ఆయన రిమాండ్ లోనే ఉంటారు. జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్ లో సంచలన విషయాలను వెల్లడించారు పోలీసులు. జానీ నేరాన్ని అంగీకరించినట్లుగా ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు.
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దురుద్దేశంతోనే ఆమెను అసిస్టెంట్ గా చేర్చుకున్నారంటున్నారు. రెండు వేల ఇరవైలో ముంబైలోనే హోటల్లో బాధితురాలిపై లైంగిక దాడి జరిగిందంటున్నారు. సో ఈ రిమాండ్ రిపోర్ట్లో బాధితురాలు ఏవైతే కంప్లైంట్ ఇచ్చిందో ఆ నేరాన్ని జానీ అంగీకరించారని ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు. మా ప్రతినిధి రంజిత్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రంజిత్, కరెక్ట్ గా నిన్న ఇదే సమయానికి జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేయలేదు, ఏదన్నా ఆధారాలు ఉంటే చూపించండి అంటూ ఆయన భార్య చాలా ఆవేశంగా చాలా ఆక్రోశంగా మాట్లాడారు. కానీ ఇవాళ చూస్తే జానీ మాస్టర్ మొత్తం తన నేరాన్ని అంగీకరించినట్లుగా రిమాండ్ రిపోర్ట్ లో ఉంది.
అంటే అది కేవలం జానీ మాస్టర్ భార్య మాట్లాడినటువంటి మాటలు. కానీ ఎప్పుడైతే పోలీసులు జానీ మాస్టర్ని నిన్న అదుపులోకి తీసుకున్నారో అప్పుడు ఆయనకు సంబంధించి కొంత ప్రిలిమినరీ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆయన వద్ద నుండి సేకరించారు. సో ఇందులో తను నేరాన్ని ఒప్పుకున్నట్టుగా కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. అనేక కీలక అంశాలను పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బాధిత యువతితో పరిచయం ఏర్పడ్డప్పటి నుండి కూడా దురుద్దేశపూర్వకంగానే ఆయనతో ట్రావెల్ ఆమెతో జానీ మాస్టర్ ట్రావెల్ చేసినట్టుగా కూడా చెప్తున్నారు. రెండు వేల ఇరవైలో ముంబైకి తీసుకెళ్లి సినిమా షూటింగ్ ఉంది, అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి ముంబై తీసుకెళ్లి అక్కడ హోటల్లో తనను బంధించి అక్కడ కూడా అత్యాచారానికి పాల్పడ్డాడు అనేది కూడా బాధిత యువతి ఏదైతే కంప్లైంట్లో పేర్కొందో దాన్ని కూడా ఆయన ఒప్పుకున్నట్టుగా కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. తను చేసినటువంటి నేరాన్ని ఒప్పుకోవడంతో పాటు బాధిత యువతి అనేక విషయాలు, కొన్ని ఆధారాలను కూడా పోలీసులకు సమర్పించింది. ఎప్పుడైతే తను ఆయన చెప్పిన విధంగా వినని వినని క్రమంలో కూడా ఏ రకంగా ఇబ్బందులకు గురి చేశాడు, హింసకు గురి చేశాడు అన్నటువంటి అనేక కీలక ఆధారాలను పోలీసులకు సమర్పించిందో వాటిపైన కూడా జానీ మాస్టర్ను విచారిస్తే ఆయన వీటన్నిటిని కూడా ఒప్పుకున్నట్టుగా కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు.
దాదాపు ఇప్పటివరకు నాలుగు సంవత్సరాలుగా కూడా తనకు అవకాశాలు ఇప్పిస్తానని చెప్పడం, ఒకవేళ తను చెప్పిన మాట వినకపోతే నేరుగా ఇంటికి వచ్చాడు, మణికొండలో ఉంటున్నటువంటి తన ఫ్లాట్కి వచ్చి తన వాహనాన్ని ధ్వంసం చేయడంతో పాటు ఒకవేళ తన మాట వినని పక్షంలో కూడా ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేస్తాను, అలా అలాగే తన వద్ద అసిస్టెంట్ ఏదైతే చేస్తున్నారో అసిస్టెంట్ నుండి కూడా తొలగిస్తాననుకుంటూ తొలగిస్తానని కూడా ఆయన ఏ రకంగా తను బ్లాక్మెయిల్ చేశాడు, ఇబ్బందులకు గురి చేశాడు అన్నటువంటి అన్ని అంశాలను కూడా ఆమె కంప్లైంట్లో పేర్కొంది. సో ఇదే విషయాన్ని కూడా జానీ మాస్టర్ వద్ద నుంచి పోలీసులు వివరాలు సేకరిస్తే ఇదంతా కూడా ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ప్రస్తుతం ఒప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు ఈ మొత్తం ఏడు పేజీల రిమాండ్ రిపోర్ట్లో ఈ దాదాపు ఐదు సంవత్సరాల పాటు బాధిత యువతి ఏదైతే కంప్లైంట్లో పేర్కొందో ఆ కంప్లైంట్లో పేర్కొన్నటువంటి అన్ని అంశాలను కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. దాదాపు ఈ సినిమా అవకాశాల పేరుతో ఆయన ఏ రకంగా మోసానికి చేశాడు, దాదాపు మూడు సంవత్సరాల నుండి కూడా ఈ లైంగిక దాడికి పాల్పడేటువంటి క్రమంలో నేరుగా ఇంటికి వెళ్ళడం, ఆమెకు సినిమా అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి హైదరాబాద్లో తన వెహికల్లో ఎక్కించుకొని హైదరాబాద్ చుట్టూ తిరిగి ఏదో ఒక హోటల్ కానీ రిసార్ట్ తీసుకెళ్ళి అక్కడ లైంగిక దాడికి పాల్పడడం, ఈ రకంగా చాలా రకాల ఇబ్బందులకు తనను గురి చేశాడన్నటువంటి విషయాన్ని చెప్పాడు. జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడైనా బయటికి చెప్తే మాత్రం పూర్తిగా ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను, అవకాశాలు కూడా దక్కకుండా చేస్తాను అన్నటువంటి ఒక బెదిరింపులతోటే తను ఇప్పటివరకు బయటికి రాలేదన్నటువంటి విషయాన్ని బాధిత యువతి చెప్పింది. సో వాటిని కూడా పోలీసులు ఆయన వద్ద నుంచి వివరాలు సేకరిస్తే వాటన్నిటికీ కూడా ఆయన ఒప్పుకున్నాడు. మొత్తం జరిగిన నేరాన్ని కూడా ఆయన ఒప్పుకున్నట్టు పోలీసులు కన్ఫెషన్ స్టేట్మెంట్లో పేర్కొన్నారు. మొత్తం ఏడు పేజీల రిమాండ్ రిపోర్ట్లో అనేక కీలక అంశాలను పోలీసులు పేర్కొన్నారు.
రంజిత్, జానీ మాస్టర్ పై పోక్సో కేసు కూడా నమోదైంది, మరి అది నాన్ బెయిలబుల్ కదా, ఆయన బెయిల్కి ఎలా అప్లై చేశారు?
అంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే బాధిత యువతితో పరిచయం ఏర్పడిందో అప్పుడు ఆమె మైనర్గా ఉంది. అప్పుడు కూడా తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. సో ఇదే క్రమంలో బాధిత యువతి ఆమె కొన్ని ఆధారాలని కూడా జరిగినటువంటి వాట్సాప్ చాటింగ్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత పోలీసులు ఒకరోజు కంప్లైంట్ తీసుకున్న తర్వాత రేప్ కేసు నమోదు చేశారు. ఆ తర్వాత కొన్ని ఎవిడెన్స్ పోలీసులకు సమర్పించిన తర్వాత పోక్సో కింద ఆల్టర్నేట్ చేస్తూ పెట్టారు. కానీ ఈ పోక్సో కింద చేసిన పెట్టిన తర్వాత కూడా ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఒకవేళ ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేసినా కానీ కూడా ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ రేప్ కేసుతో పాటు పోక్సో కింద యాడ్ అయింది కాబట్టి ఖచ్చితంగా బెయిల్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో ఆయనకు ఉన్నటువంటి లీగల్ ప్రొవిజన్లో భాగంగానే ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు. సో ఇక్కడ ఈ పోక్సో కావచ్చు, రేపుకి సంబంధించిన వాటి విషయంలో బాధిత యువతి కొన్ని కీలక ఆధారాల్ని సమర్పించింది. ఆ కంప్లైంట్లో ఏవైతే పేర్కొన్నారో ఆ కంప్లైంట్లో పేర్కొన్నటువంటి అన్ని అంశాలని కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. మొదట కన్ఫెషన్ స్టేట్మెంట్లోనే ఆయన తను చేసినటువంటి నేరాన్ని అంతా కూడా ఒప్పుకున్నట్టుగా కూడా పోలీసులకు చెప్పాడు. సో ఇంకా ఇంకా ఫర్దర్గా ఇప్పుడు ఏవైతే బాధిత యువతి కొన్ని ఆధారాల్ని పోలీసులకు ఇచ్చిందో ఇవన్నీ కూడా ఇంకా ఈ ఆధారాలకు సంబంధించిన ఎవిడెన్స్ అంతా కూడా పోలీసులు కలెక్ట్ చేస్తున్నారు.
రైట్
ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా సేకరిస్తున్నారు. సో ఇవన్నీ కూడా సేకరించిన తర్వాత జానీ మాస్టర్ను కస్టడీలోకి తీసుకుని విచారిస్తేనే ఇంకా అనేక కీలక అంశాలు దర్యాప్తులో వెలుగులోకి వస్తాయనేది కూడా నార్సింగి పోలీసులు చెప్తున్నారు. కొన్ని ఫోన్ కాల్స్ ఉన్నాయి, ఆ తర్వాత కొన్ని వాట్సాప్ చాటింగ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డీకోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత బాధిత యువతిని ఏ రకంగా ఇబ్బందులకు గురి చేశాడు, లైంగిక దాడికి పాల్పడేటువంటి క్రమంలో ఆయనకు సంబంధించిన వ్యక్తులను ఏ రకంగా ఆమెపై ఉసిగొల్పాడు, ఇలాంటి అనేక అంశాలు కూడా ఆమె బాధిత యువతి ఫిర్యాదు చేసింది కాబట్టి సో వీటన్నిటికీ సంబంధించిన ఎవిడెన్స్ సమర్పించింది. కానీ పోలీసులు వీటన్నిటిని ఇంకా టెక్నికల్గా వీటన్నిటిని ధృవీకరించుకున్న తర్వాతనే ఆయనను కస్టడీలో తీసుకొని విచారిస్తేనే మొత్తం అంశం కూడా ఒక కొలిక్కి వస్తుందనేది కూడా పోలీసులు చెప్తున్నారు.
Right
ఇప్పుడు రేపు పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. వారం రోజుల కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. మరి కోర్టు ఎన్ని రోజుల పాటు ఆయనను కస్టడీకి అనుమతిస్తుందనేది చూడాలి. కస్టడీలోకి తీసుకొని విచారిస్తేనే ఆయనపై వచ్చినటువంటి అంటే వీటన్నిటికి సంబంధించిన ఆరోపణలు వాటి విషయంలో ఇంకా పూర్తి స్థాయిలో ఆయన దర్యాప్తు చేసిన తర్వాతనే ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఒక కొలిక్కి వస్తుందని కూడా నార్సింగి పోలీసులు చెప్తున్నారు.
right Ranjith.